సిద్దార్థ్ విషయంలో తన తండ్రి కాని తండ్రి విజయ్ చేసిన కుట్రకి ప్రేరణ కరెక్ట్గా సమాధానం చెప్పింది. ఒక రకంగా చెప్పాలంటే తిప్పి కొట్టిందని చెప్పవచ్చు. విశ్వాసమేమో విజయ్కి ఫోన్ చేసి, బాబు మీరు అనుకున్నట్టుగానే జరిగింది, బాబు గారిని గెంటేశాడు రికమెండేషన్ క్యాండిడేట్ అని మొహం బాగా మార్చుకొట్టుకొని వేలాడేసుకొని బాధతో వెళ్ళిపోతూ ఉన్నాడు. అంటే వాడు బుర్ర తక్కువ వాడు, వాడికన్నా ముందు నేనే వెళ్ళి వాడికి అన్ని వ్యతిరేకంగా చేస్తానని వాడికి మాత్రం గ్రహించలేకపోయాడని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రేరణ మాట్లాడిన మాటలతో ఐఏఎస్ రిటైర్డ్ ఐఏఎస్ విశ్వనాథం గారు తన మనసును మార్చుకుంటారనమాట. అవును కదా, నిజమే కదా, ఒకవేళ రికమెండేషన్ అయి ఉండొచ్చు, తన మెరిట్ని చూసే కదా నేను కోచింగ్ ఇస్తాను. ఇక ప్రేరణ మాటలు బాగా ప్రభావితం అవుతాడనమాట. ఎవరికైనా అదృష్టం ఒకసారి తలుపు తడుతుంది ఏమో, మంచి స్టూడెంట్ ఏమో, మంచిగా ఆలోచించేవాడేమో, మంచి మెరిట్ ఉన్నవాడేమో, ఎందుకు మనం ఇలా వృధాగా తన జీవితాన్ని నాశనం చేయాలనుకొని మరలా పిలిపిస్తాడు. ఇంకా ఆనందం అంతా ఇంత కాదు, కేవలం ప్రేరణ వల్లనే తనకి ఈ అవకాశం వచ్చిందని చెప్పొచ్చు. అయితే అందరితో పాటు ఎగ్జామ్ పెడతాడు. ఎగ్జామ్లో నువ్వు మంచిగా మెరిట్ తెచ్చుకుంటేనే నేను కోచింగ్ ఇస్తాను, మీ అందరిలో ఒక్కరికే ఇస్తారని అయితే చెప్తారు. అయితే ఇక ప్రేరణ అలాగే సిద్ధార్థ్ ఇద్దరు ఎగ్జామ్కి రాస్తారు. కరెక్ట్గా అరగంటే అనమాట. లాస్ట్ సెకండ్లో అందరి పేపర్లు తీసేసుకుంటాను, బాగా జాగ్రత్తగా ఆలోచించి మీ తెలివితేటలతో రాయండి అన్నట్టు చెప్తారనమాట. ఇది ఇక ఎగ్జామ్ అప్పుడు కూడా ప్రేరణ సిద్ధార్థని చూస్తుంది, సిద్ధార్థ్ కూడా ప్రేరణని చూస్తారనమాట. ఒకరినొకరు చూసుకుంటారు, ఎవరికి వస్తుందో ఛాన్స్, ఎవరికి వస్తుందో అదృష్టం అన్నట్టుగా చూస్తూ ఉంటారు. అయితే మీరు అందరూ బయటకు వెళ్ళండి, నేను వ్యాలిడేషన్ చేసి అప్పుడు పిలుస్తాను, మీలో ఒక్కరికే కోచింగ్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుందని చెప్తాడు. ఇక ప్రేరణ సిద్ధార్థ సిద్ధార్థులు ఇద్దరు కలిసి ఎదురు చూస్తూ ఉంటారు. ఈ రోజు అయితే ప్రేరణ సిద్ధార్థ కోసం త్యాగం కోసం ఇంత పని చేస్తుందని చెప్పొచ్చు. పూర్తిగా తన యాటిట్యూడ్ నచ్చదు, అయినా కూడా ఒక మెరిట్ స్టూడెంట్ ప్రిలిమ్స్ అయ్యి మెయిన్స్ దాకా వచ్చాడు అని తనలో టాలెంట్ లేకపోతే ఇంత దూరం వస్తాడన్నట్టు ఆలోచిస్తాడు.